Hello everyone, welcome back to our channel Eswaritalks. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మరో వీడియోతో అయితే మళ్ళీ వచ్చేసాం మీ ముందుకి. సో ఇది Zoo park అనమాట. ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ అని చెప్పి మన వైజాగ్లో వన్ అండ్ ఓన్లీ జూ అనమాట. సో చాలా ఈజీ దీని అడ్రస్. మీరు మధురవాడ వెళ్ళే వేలో కానీ, లేదు ఇటు సిటీ సైడ్ వెళ్ళాలంటే కనుక డైరీ ఫామ్కి వెళ్ళే వేలో కానీ మధ్యలో కంబాలకొండ ఆపోజిట్లో ఉంటుంది. మనం రీసెంట్గా కంబాలకొండ Vlog చేసాం కదా, దాని ఆపోజిట్లో అనమాట. చాలా thanks అండి, కంబాలకొండకి అయితే మంచిగా రెస్పాన్స్ బాగుంది, బాగా చూస్తున్నారు. సో మీకోసం ఇంకా ఇంకా కష్టపడాలనిపిస్తుంది నాకు. సో అందుకనే ఈరోజు జూ ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను. సో ఇక్కడ పర్ హెడ్ టికెట్ వచ్చి పెద్దవాళ్ళకి 70 రూపీస్, కిడ్స్కి అయితే 30 రూపీస్ అనమాట. ఫస్ట్ టికెట్ కౌంటర్లో బయట టికెట్ తీసుకొని వెళ్ళాలి, ఎంట్రన్స్ టికెట్. ఇంకా చాలా ఉంటాయి, <clears throat> charges ఉంటాయి ఎక్స్ట్రాగా. లైక్ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ తీసుకెళ్తే 70 రూపీస్ అనమాట. లేదు వీడియో టేకింగ్ అవి తీసుకోవాలంటే 200 అని 100 అని అలా సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. ఫోర్ వీలర్ లోపలికి తీసుకువెళ్ళాలి, మనది ఓన్ వెహికల్ అంటే 750 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం వీడియో టేకింగ్ అవి తీసుకోవాలంటే 200 ఛార్జ్ చేస్తారు. అండ్ స్టిల్ కెమెరాస్ అవి తీసుకెళ్ళాలంటే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. సో బయట అయితే ఇంకా ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది లోపట. అండ్ ఇక్కడ పక్కనే చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో జీప్స్. సో ఇది 10 మెంబర్స్ ఫిల్ అయితేనే కానీ తీసుకువెళ్ళారంట. 1 అవర్ తిప్పుతారు దీనిపైన జూ అంతా కూడా. మనం నడవలేము అనుకుంటే కనుక దీని మీద కూడా వెళ్ళొచ్చు. సో దీని టికెట్ ప్రైస్ వచ్చి 50 or 100 rupees చెప్పారండి. I forgot the price. So <clears throat> and Monday holiday అనమాట జూకి. రిమైనింగ్ అన్ని డేస్ ఓపెన్లోనే ఉంటుంది. సో ఇక ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాం కాబట్టి, అయినా ఇంకా 10 మెంబర్స్ వచ్చే వరకు వెయిట్ చేసేంత లేదు, మనం ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి ఇంకా అవసరం లేదు. సో ఇంకా వెళ్తున్నాం మనం. సో ఇక్కడ 2 వేస్ ఉంటాయి ఎంటర్ అవ్వగానే, లెఫ్ట్కి రైట్కి. కొన్ని వైల్డ్ యానిమల్స్కి అయితే రైట్ సైడ్ వెళ్ళాలి, డొమెస్టిక్ యానిమల్స్ చూడాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. మనకి ఎక్కడికక్కడ ఇలా గైడెన్స్ అయితే ఉంటుంది యారో మార్క్స్తో, ఎటు సైడ్ ఏముంటాయి, ఏం కనిపిస్తాయి, ఏ యానిమల్ ఉంటుందని చెప్పేసి. మనం అయితే ఫస్ట్ ఇటు డొమెస్టిక్ యానిమల్స్ ఉండే సైడ్ అయితే ఫస్ట్ చూస్ చేసుకొని నెక్స్ట్ వైల్డ్ యానిమల్స్ నుంచి ఎండింగ్ ఇస్తాం అనమాట. సో ఇక్కడ లెఫ్ట్లో స్టార్ట్ అవగానే ఇక్కడ మన సామాన్లు పెట్టుకోవడానికి కానీ, మన థింగ్స్ ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి కానీ, సామాన్లు భద్రపరచు గది అని చెప్పి ఇక్కడ ఉంటుంది. మనం అమౌంట్ పే చేస్తే వాళ్ళు ఉంచుతారనమాట. మనం ఎక్స్ప్లోర్ చేసి రావచ్చు. వెయిట్తో తిరగలేం కదా మొత్తం అంతా కూడా. సో మన థింగ్స్ ఏమైనా ఉంటే అక్కడ పెట్టేసుకొని మనం మొత్తం చూసుకొని వచ్చిన తర్వాత తీసుకోవచ్చు. అండ్ నడవలేము, సైక్లింగ్ చేయాలి అనుకున్నా కూడా ఇక్కడ సైకిల్ రెంట్కి ఇస్తారు. పర్ 1 అవర్ 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మేము తీసుకుందాం అనుకున్నాము, బట్ ఏంటనేసి అంటే కొంతవరకు ఓకే, కానీ మొత్తం అంతా చుట్టూ తిరిగి రావాలి అంటే సైకిల్ని క్యారీ చేసుకొని రావడం కొంచెం ఇబ్బంది అవుద్దేమో అని ఆలోచించాము నేను నా ఫ్రెండ్. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనకి రైనోసరస్ అయితే ఉంది ఫస్ట్ వాటర్లో.
ఇంకా ఫ్రంట్కి వచ్చేస్తే అక్వేరియం ఉందన్నమాట, ఫిష్ అక్వేరియము. ఇది కొంచెం నార్మల్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ చేపలను అయితే ఇక్కడ పెట్టారు అక్వేరియంలో చిన్నగా. సో దీనికి ప్రైస్ ఉంటుంది 4 రూపీస్ పర్ హెడ్ అనమాట. సో నేను నా ఫ్రెండ్ 8 రూపీస్ పే చేసి అయితే వెళ్ళాము ఇది చూడడానికి. సో ఇక్కడ ఆలిగేటర్ అని చెప్పి, గోల్డ్ ఫిష్ అని చెప్పి చాలా రకాల ఫిషెస్ అయితే పెట్టారు. నాకు వింటర్లో అలాగే అనిపిస్తుంది, అందుకే ఆ ఎక్స్ప్రెషన్ పెట్టాను, ఇగ్నోర్ చేయండి. సో చిన్న చిన్న చేపలు, రకరకాల చేపలు అనమాట, నేమ్స్తో పెట్టారు అక్కడ. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు క్యూట్ క్యూట్గా. చాలా చిన్న చిన్న చేపలు ఉన్నాయన్నమాట నేను వెళ్ళిన టైంలో. పెద్ద చేప అయితే ఒక్కటే ఉంది లోపల. 2-3 మినిట్స్లో మనం అదంతా చూసి బయటకు వచ్చేస్తాము. చిన్నదే ఆ అక్వేరియం అయితే లోపల. అండ్ బయట కూడా ఇలా పెట్టారు. బాగా తిని వెళ్ళండి అబ్బా, ఓపికగా ఎనర్జీ డ్రింక్స్ అవి పెట్టుకొని వెళ్ళండి. మనకి అక్కడికక్కడ షాప్స్ ఉంటాయి అండ్ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి, దానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ మంచిగా హెల్తీగా ఉండే టైంలో, ఎనర్జెటిక్గా ఉండే టైంలో వెళ్ళండి. అదంతా తిరగాలంటే ఓపిక ఉండాలి బాగా. సో నాకైతే నేను హాఫ్ వెళ్ళానో లేదో చాలా వీక్ అయిపోయాను. సో అది నడిచేదైతే ఎక్కువ ఉంటుంది. మీరు బైసికల్ లైక్ సైకిల్ తీసుకున్నా జీప్ మీద వెళ్ళిన ప్రాబ్లం ఉండదు. కానీ నార్మల్గా అయితే నడవాలి బాగా, ఎక్కువ ఓపికగా నడిచి స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే ఫస్ట్ మనము ఎలిఫెంట్ని చూసాము. అండ్ నెక్స్ట్ ఇలా వచ్చేస్తే మా ఫ్రెండ్ వీడియో తీస్తుంటే ఏంటక్క ఏంటి ఛానలా అని అడిగారు వాళ్ళు. అవును ఇలా యూట్యూబ్ ఛానల్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా చెప్పాను. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారేమో చూద్దాము. అండ్ ఇలా మనకి ఎక్కడికక్కడ అక్కడ పిక్నిక్ స్పాట్లా కదా ఇది మనకి. వెళ్ళే వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ఉంటుంది, షెడ్స్ ఉంటాయి, ఇలా బెంచెస్ ఉంటాయి. మనకి ఏమంత ఇబ్బంది ఉండదు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి లోపట. సో వాటర్ వస్తుంది, నేను వాటర్ వేస్ట్ చేయట్లేదు, వాటర్ ఇక్కడ అవైలబుల్గా ఉంది అని మీకు చెప్పడం కోసమే అలా ఓపెన్ చేశాను అనమాట. సో ఇలాంటి ట్యాప్స్ కూడా ఉంటాయి. మీరు ఎంప్టీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళినా ఫిల్ చేసి డ్రింకింగ్ వాటర్ అవైలబుల్ ఉంటుందన్నమాట.
ఓపికగా నడవాలి. <chuckles> సో చూస్తున్నారు కదా, ఆ బెంచెస్ కానీ ఆ షెడ్డులు కానీ, మనం ఒక చోట కూర్చొని మనం లంచ్ క్యారీ చేసామనుకోండి, ఆ షెడ్ దగ్గరికి వెళ్ళి అలా అక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు అన్నట్టు. ఎక్కడికక్కడ సిట్టింగ్కి అలాంటి షెడ్స్ ఉంటాయి, బెంచెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడికైతే మంకీస్ దగ్గరికి వచ్చాం మనం. మంకీస్ అయితే ఎంత చక్కగా యాక్టివ్గా ఆడుకుంటున్నాయో తెలుసా, అబ్బాయి భలే చురుగ్గా ఉన్నాయి. <chuckles> ఫ్యామిలీ అనుకుంటా, అదంతా ఒకటే ఫ్యామిలీ అనుకుంటా. <chuckles> నాకు ఎంత నవ్వొచ్చిందో, భలే ఉన్నాయి కోతులు మాత్రం.
Guys, please don't feed animals, we are feeding them enough. వాళ్ళు సరిపడా అంత పెడుతున్నారంట, మీరు మళ్ళీ ఏమొచ్చి తినిపించొద్దు, ఓకేనా?
Okay madam.
Come.
అదండి, మనం ఏం ఫుడ్ పెట్టవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళు బాగానే పెడతారు అక్కడ. ఏంటంటే మనం విసిరే ఆ ఫ్రూట్స్కి కానీ ఇంకా ఏ ఫుడ్కైనా అవి ఎగురుతా ఎగురుతా మీదకి వస్తాయి కదా, సో అందుకని అంత సీరియస్ నోట్ పెట్టినట్టున్నారు. చెప్పా కదా వాష్రూమ్స్ కూడా మనకి ఎక్కడికక్కడ అవైలబుల్ ఉంటాయి, ఏమి ఇబ్బంది లేదు. మనం ఒక 2-3 అవర్స్ ఉంటాం కదా లోపల. సో అండ్ ఇక్కడ ఓన్లీ ఫోటో ఫ్రేమ్కి లైక్ ఫొటోస్ తీసుకోవడానికి అరేంజ్ చేసినట్టు అనిపించింది. ఇక్కడికి వెళ్ళి 2-3 పిక్స్ అయితే నేను తీసుకున్నాను. అండ్ ఆ జీప్ చూసారు కదా, సో అలా తీసుకువెళ్తారు జీప్లో, మొత్తం చుట్టూ తిప్పుతారు. మనకి యారో మార్క్స్ ఉంటాయి, ఎటు వెళ్ళాలన్నా, టాయిలెట్స్కి వెళ్ళాలన్నా, క్యాంటీన్కి వెళ్ళాలన్నా, మెయిన్ రోడ్డుకి వెళ్ళాలన్నా, ఎటు సైడ్ ఏముంటుందని గైడెన్స్ ఉంటుంది ఎక్కడికక్కడ. ప్రాబ్లం లేదు, మీరేం తప్పిపోరు, ఈజీగా ఉంటుంది. చీతా, మనం చీతా దగ్గరకు వచ్చాము. ఇది అడవి కుక్క అనమాట, ఫారెస్ట్ డాగ్. అండ్ ఈ ఎలుకబంటి దగ్గర అయితే నేను నవ్వలేక చచ్చిపోయానండి. ఎంత యాటిట్యూడ్తో కూర్చుందంటే అదొక రకమైన యాటిట్యూడ్తో చూస్తుంది, ఏదో తింటా ఆలోచిస్తా. అబ్బే సేమ్ మనుషుల్లాగే తెలుసా, నవ్వలేకపోయాను నేను ఇక్కడ. సో నెక్స్ట్ ఈ లెపర్డ్ దగ్గరికి వచ్చాము. ఇది మాత్రం క్లియర్గా దగ్గరకు వచ్చింది ఈ యానిమల్ మాత్రం. ఏంటంటే సమ్ కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అయింది మాకు. యానిమల్స్ అన్నీ లోపలున్నాయి లోపలున్నాయి అంటున్నారు, బయటికి ఏం కనిపించట్లేదు, తగ్గిపోయినాయి. నేను ఆల్మోస్ట్ 10 years అవుతుంది జూకి వెళ్ళి. సో యానిమల్స్ అయితే తగ్గిపోయినాయి బాగా. నేను అక్కడ వర్క్ చేసే పర్సన్ని అడిగితే, చూస్తున్నారా అక్కడ ఉంది టైగర్, లోపలున్నాయమ్మా బయటికి రాలేదు, యానిమల్స్ ఉండడం అయితే ఉన్నాయి, ఈ టైంలో అయితే లోపలున్నాయి అని చెప్పారనమాట. సో యానిమల్స్ అయితే ఉన్నాయి కానీ బయటికి రావట్లేదు. ఇది white tiger. Don't tease animals అని బోర్డు ఉందన్నమాట అక్కడ.
సో ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి. చాలా రకాల ప్యారెట్స్ ఉన్నాయన్నమాట. చిలుకలు ఉన్నాయి. Yellow colour, colourful, green colour, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. బట్ మీకు ఆ గ్లాస్లో నుంచి వీడియో తీస్తుంటే క్లియర్గా లేదు. ఈ వైట్ది చూడండి, ఎంత మనిషిలాగా హ్యాండ్తో హోల్డ్ చేసుకొని తింటుంది. అన్నిటికీ ఎక్కువగా దొండకాయలు వేశారు. సో ఇవి ఎక్కువ దొండకాయలు తింటాయేమో. సో ఇదొక టైప్ అనమాట, జెండి కాన్యూర్ అంట. మీరు డైరెక్ట్గా చూస్తే మంచిగా అనిపిస్తుంది. నేను ఆ గ్లాస్లో నుంచి ఎంత జూమ్ చేసినా అంత క్లియర్గా కనిపించట్లేదు. సో లైవ్లో అయితే మాత్రం చాలా బాగుంటాయి కలర్ఫుల్గా. సో రెస్ట్ తీసుకుంటున్నాయి ఇవి. సింహం జూమ్ చేస్తేనే కానీ అది కనిపించలేదండి, ఎక్కడో ఉంది. మేము వెయిట్ చేసి అది వచ్చే వరకు చాలాసేపు ఉన్నా కూడా అది రాలేదు. ఇంకందుకే అలా జూమ్ చేసుకొని వచ్చేసాం. ఇక్కడ ఫాక్స్లు ఉన్నాయి, ఫాక్స్లు, వైల్డ్ డాగ్స్. మీరు వైజాగ్ వస్తే one of the visiting place అనమాట, టూరిస్ట్ విజిటింగ్ ప్లేస్. వైజాగ్లో ఉండి కూడా చూడకపోయినా ఒక్కసారి వెళ్ళి చూడండి. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ యానిమల్ కూడా. చూసారా, చాలా యాక్టివ్గా ఉంది ఈ యానిమల్. బెంగాల్ ఫాక్స్ అంట. అండ్ ఇంకా కొంచెం ఫ్రంట్కి వచ్చేస్తే ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంది. అండ్ ఈ బిల్డింగ్లో ఇది నా స్కూల్ టైంలో నేను ఒక ఎగ్జామ్ రాశానండి ఇక్కడ. నాకు అంతగా గుర్తులే, చైల్డ్హుడ్లో కదా. ఏదో ఎన్విరాన్మెంట్కి రిలేటెడ్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి వచ్చాను నేను ఆ యొక్క బిల్డింగ్లో. గుర్తొచ్చిందనమాట సడన్గా. అండ్ ఇక్కడ సదరన్ ఫుడ్స్ అని చెప్పి ఇక్కడికి వచ్చాము ఏమైనా తిందామని, బట్ తినలేదు, ఎందుకులే అని చెప్పేసి ఇంకా <clears throat> ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే ఇలా ఉందన్నమాట. బాబాయ్ నాకైతే చాలా ఏదోలా అనిపించింది. అండ్ చూస్తున్నారు కదా, రూట్ మ్యాప్స్ ఉంటాయి, మనం తప్పిపోకుండా మనం ఎటు వెళ్ళినా కూడా. సో జూమ్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. కొండ మేకంట ఇది, ఎక్కడో ఉన్నాయి. మనం లైవ్లో చూస్తేనే కానీ మనకి అంత క్లియర్ ఉండదు ఇది. సో జిరాఫీ కూడా బాగుంది. ఇంకా మెయిన్ రోడ్కి వచ్చేస్తున్నాం అనమాట. మీరు సాగర్ నగర్ రోడ్డుకి వెళ్ళొచ్చు, బ్యాక్ గేట్కి వెళ్ళొచ్చు. వెళ్తే మనం ఇటు పార్కింగ్ అది ఇటు ఉంది కదా, బండి ఇటు ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకా అటు వెళ్ళకుండా ఇటు వచ్చేసాం అనమాట.
సో ఇక్కడ నల్ల హంసలు, ఇవి నల్ల హంసలు అంటారు వీటిని. అది చుట్టూ చూసుకొని వచ్చాం అన్నమాట. ఇక్కడ నీటి ఏనుగుంది. సో వాటర్లోనే ఉంటుంది అనుకుంటా ఎలిఫెంట్, అందుకే నీటి ఏనుగు అని పెట్టారు దీని పేరు. ఏంటో పేర్లు, అవి బిహేవ్ చేసే ఆ సిమ్టమ్స్ని బట్టి కూడా వాటికి నేమ్స్ పెడతారు. నెక్స్ట్ మనం స్నేక్స్ చూడడానికి వెళ్తున్నాము. నాకు స్నేక్స్ అంటే ఎంత భయం అంటే చాలా చాలా భయం అండి బాబోయ్, ఎంత భయమో. నేను ఆ దగ్గరకు కూడా వెళ్ళలేదు. మా ఫ్రెండ్ తీసింది ఈ స్నేక్స్ వీడియో అంతా కూడాను. నేను దగ్గరకు కూడా పోలేదు. చూసారా లోపల ఉందా బాబు, ఆ పొదల్లో ఉంటాయి, కనిపించవు అనమాట బయటికి. మీరు లైవ్లో వెళ్తే చాలా బాగా కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ మనం బటర్ఫ్లైస్ ఉండే ప్లేస్కి వచ్చాం అనమాట. ఇదంతా కూడా ఈ సెక్షన్ అంతా బటర్ఫ్లైస్కి పెట్టారు. So different different types of butterflies కోసం అయితే అక్కడ మనకి బోర్డ్స్ రాసి పెట్టి ఉంటాయి. సో ఇంకా లోపలికి వెళ్తే ఫోటో తీసుకోవడానికి ఒక బటర్ఫ్లై షేప్లో ఒక బోర్డ్ కూడా పెడతారు. మనం అక్కడ మంచిగా పిక్స్ తీసుకోవచ్చు. సో కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో. సో మీరు అక్కడ మధ్యలో నించొని పిక్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. లోపలంతా ఒక నర్సరీలా ఉంటుంది. సో బటర్ఫ్లైస్ చాలా చిన్నవి కదా, నేను ఇంక అంతగా కనిపించలేదు నాకు. సో ఇవి బటర్ఫ్లైస్ కోసం, వాటి లైఫ్ సైకిల్ కోసం అంతా చాలా ఎక్స్ప్లెయిన్ చేసి పెడతారు. వాటి సిమ్టమ్స్, క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా. అండ్ ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఏమీ లేదు, మొత్తం అంతా కూడా నర్సరీలా ఉంటుందన్నమాట. జస్ట్ కొంచెం గ్రీనరీ మొత్తం పెట్టి అలా ఉంటుంది. ఒక్క బటర్ఫ్లై కూడా నాకు కనిపించలేదు కామెడీగా. నాకు అప్పటికే బ్యాటరీ అయిపోయింది. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి బాగా. సో ఇంక ఇదే లాస్ట్ పార్ట్ కదా అని చెప్పేసి చూసేసి బయటకు వచ్చేద్దాం కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తున్నాను నేను. ఇంకా నేను క్రొకడైల్స్ అవన్నీ లోపల మిస్ చేశాను because I don't have any energy. So that but mostly cover చేశాను. గైస్ మీరు తప్పకుండా విజిట్ అవ్వండి. జూ వస్తే మాత్రం. నేను వెళ్ళే టైంలో బయటికి పెద్దగా యానిమల్స్ రాలేదు కానీ మీరైతే ఎంజాయ్ చేస్తారు. Like, share and subscribe to my channel. Will meet in the next vlog for.